VEGHA nine NEWS కి స్వాగతం. మత్తు వైద్యురాలిని బదిలీ చేయాలి. పి గన్నవరం సిహెచ్సి వద్ద ప్రజలు, నాయకులు ఆందోళన. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం సామాజిక ఆరోగ్య కేంద్రం వద్ద స్థానికుల ఆందోళన. సూపరింటెండెంట్పై కక్షపూరితంగా ఫిర్యాదు చేశారని ఆగ్రహం. మత్తు వైద్యురాలు సక్రమంగా విధులకు హాజరు కావడం లేదంటూ ఆమెను బదిలీ చేయాలి అంటూ ప్లకార్డులు పట్టుకుని ఆందోళన. రాజకీయ పార్టీలకు అతీతంగా పలువురు నాయకులు, ప్రజలు ఆసుపత్రి వద్ద ఆందోళన. రోగులకు వైద్య సేవలు అందిస్తున్న ఆర్థోపెడిక్ వైద్యుడు, ఆసుపత్రి సూపరింటెండెంట్ రావేంద్రరావుపై కక్షపూరితంగా ఫిర్యాదు చేశారని ఆందోళనకు దిగిన జనం. సూపరింటెండెంట్పై సిహెచ్సిలో విచారణ జరుగుతుందన్న విషయం తెలుసుకుని స్థానిక నాయకులు, ప్రజలు ఆసుపత్రి వద్దకు చేరుకొని ఆందోళన. ఉద్దేశపూర్వకంగా సూపరింటెండెంట్పై ఇచ్చిన ఫిర్యాదును ఉపసంహరించుకోవాలని డిమాండ్. మత్తు డాక్టర్ అందుబాటులో లేకపోవడంతో ఆపరేషన్లకు వచ్చే రోగులు బయట నుండి మత్తు వైద్య నిపుణులు తీసుకొచ్చి రోగులకు ఆపరేషన్లు చేయించినట్లు తెలిపిన బాధితులు. సిహెచ్సిలో డాక్టర్స్ మధ్య ఉన్న విభేదాల్ని విచారణ జరిపేందుకు వచ్చిన విజయనగరం జిల్లా డీసీహెచ్ఎస్ పద్మశ్రీ రాణికి వినతి పత్రం అందించిన స్థానికులు, నాయకులు, బాధితులు.
సరిగ్గా విధులకు హాజరుకాని మత్తు వైద్యురాలిని ఉద్దేశపూర్వకంగా సూపరింటెండెంట్ గారు ఇచ్చిన ఫిర్యాదును, ఉద్దేశపూర్వకంగా సూపరింటెండెంట్ గారి మీద ఇచ్చిన ఫిర్యాదును, ఉద్దేశపూర్వకంగా సూపరింటెండెంట్ గారి మీద ఇచ్చిన ఫిర్యాదును, ఉద్దేశపూర్వకంగా సూపరింటెండెంట్ గారు ఇచ్చిన ఫిర్యాదును, ఉద్దేశపూర్వకంగా సూపరింటెండెంట్ గారి మీద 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 ఇచ్చిన ఫిర్యాదును.
నేను ఉన్నాను కదా చెప్తాను.
ఏమంటేనేమో ఎందుకు పనికి మళ్ళీ మేము తీస్తున్నాం కదా.
అంటాడు. చెయ్యకపోతేనేమో.
మీరేమి సమాధానం మాకేం చెప్పట్లేదు. ఏమండి, మీరేం మీరేం తీసుకోలేదు కదా. మీరు- మీరెందుకు?
ఏ ధర్మాలు కంగారు పడక.
ఆ, అంతే అండి, ఎంక్వైరీ జరిగింది కదండి.
ఎంక్వైరీ కోసమే డిస్టర్బెన్స్ అండి.
ఎంక్వైరీ కోసమే డిస్టర్బెన్స్.
కంగారు పడక, కంగారు పడక.
కాబట్టి డిస్టర్బెన్స్.
చెప్తున్నాను
ఆ, ఇక్కడే చేస్తాం. ఏమంటే ఇక్కడే చేస్తాం అంతే.
ఉద్దేశపూర్వకంగా సూపరింటెండెంట్ గారి మీద ఇచ్చిన ఫిర్యాదును.
కొంచెం ముందుగా నేను కనపడతాను.